ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈసారి వెరైటీగా చేసుకుందాము టిఫిన్. అలా చేయడం వల్ల ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కోసారి ఎక్కువ రుచితో తినడం వల్ల మనకు కూడా ఎప్పుడు తిన్న టిఫిన్సే బోర్ కొడతాయి కదా, మనకు కూడా బాగుంటుంది, తినేవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అందుకోసమని నేను రెండు టమాటాలు అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ వేడి నీళ్ళు వంపేసి చల్లటి నీళ్ళు పోసుకొని చూడండి, ఎప్పుడు నార్మల్ చపాతీనే అట్లా చేసుకోకుండా ఇడ్లీ దోశ మధ్య మధ్యలో ఈ విధంగా చేస్తూ ఉంటే మనకు బోర్ కొట్టదు, పిల్లలకి పెద్దవాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని పొట్టు తీసుకున్న దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. దీన్ని అయితే బౌల్లోకి తీసుకుంటున్నాను. టమాటా కదా, టమాటాలోకి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ వేయక్కర్లేదు, ఓన్లీ గోధుమ పిండి ఇంకా టమాటా ప్యూరీని వేసుకోవాలి. చూసుకుంటూ వేసుకోవాలండి. గోధుమ పిండికి కొలత ఏమీ ఉండదు. టేస్టీ ఇంకా హెల్దీ అండి, ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇందులో మనం వేసుకున్న పదార్థాల ద్వారా ఓన్లీ గోధుమ పిండే కాకుండా మనం వేరేవి వేసుకుంటున్నాం కాబట్టి ఇది టేస్ట్కు టేస్ట్, హెల్త్కు హెల్త్కు హెల్త్ అండి, ఆరోగ్యానికి ఆరోగ్యము. తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా వీడియో చూసి వదిలేయకుండా ఈ విధంగా చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అయితే ఒక పావు గంట వరకు పక్కకు పెట్టేసుకుందాము. ముందుగా అయితే ఇందులో తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకుందాము. మిరియాల పొడి లేదు, మిరియాల కావాలనుకుంటే మిరియాల పొడి వేసుకోవచ్చు. ఎగ్గుకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. మళ్ళీ ఇందులో కూర అవసరం లేదు, అందుకోసమని రెండు స్పూన్ల వరకు పాలు వేసుకుందాం మోతాదుగా. నేను ఎప్పుడు ఆమ్లెట్ వేసినా కొంచెం పాలు వేసి ఆమ్లెట్లో వేయాల్సినవన్నీ వేసి ఈ విధంగానే కలుపుకుంటాను. అలా కలపడం వల్ల ఇవి గట్టిగా ముద్దలాగా అవ్వకుండా ఉంటాయి. అక్కడక్కడ కారము ఉప్పు కలవకుండా ఉంటుంది కదా ఎగ్ వేసినప్పుడు, అందుకోసమని మనం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుందాము. చూడండి, కొద్దిగా వేసాను. ఎగ్ కదా కొంచెము స్మెల్ వస్తుంది అనేసి వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవైతే మొత్తం కలిసిపోతాయి. ఇట్లా కొంచెం పాలు వేయడం వల్ల ఆమ్లెట్ కూడా చక్కగా ఉంటుంది టేస్ట్. నేను ఎప్పుడు ఆమ్లెట్ వేసినా కొద్దిగా పాలు వేసుకుంటా. ఇప్పుడు దీన్ని బాగా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా చపాతీ చేసేసుకుందాం. మరీ పెద్దగా అవసరం లేదు, కొంచెం చిన్నగానే చేసుకుందాము. కొంచెం పొడిపిండి వేసుకుని మనం చపాతీ ఏ విధంగా లాటించుకుంటామో అదే విధంగా లాటించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పొరలుగా రావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇంకొక విధానం కూడా ఉంటుంది. దీని మీద అయితే నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఈ విధంగా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగానే అన్నీ చేసి పెట్టుకోవాలి. మీరు ఒకేసారి అయినా ఇలా మడత చేసి పెట్టుకోవచ్చు, లేదంటే దేనికది కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒకటి ఈ విధంగా చేసి చూపిస్తాను. మీరు ఈ విధంగా ఈ షేప్ కాకుండా రౌండ్ షేప్ కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా చేసి చూపిస్తాను. మనం ఎప్పుడు రౌండ్ షేపే చేస్తాం కాబట్టి ఈసారి ఇలాంటి షేప్ చేస్తున్నాను. కొంచెం పల్చగానే చేసుకోవాలి, మరీ మందంగా చేస్తే కాలదు కదా. అందుకని మనం చపాతీ లాటించేటప్పుడు మధ్యకు కోలను తీసుకెళ్ళొద్దు, అలా అయితే పొంగదు. నార్మల్ చపాతీ అయినా సైడ్ల నుంచే సాగదీయాలి. ఇట్లాగా ఎయిర్ అనేది బయటకు వెళ్ళిపోయి చపాతీ పొంగదు. ఈ విధంగా మనం ఇక్కడ మధ్యలో కోలను అస్సలు అంటించకుండా ఇట్లాగే అనుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసేసుకుందాం. చూడండి ఎన్ని వచ్చాయో, ఇంకా కూడా నాలుగు వస్తాయి. పిండి అయితే ఇంకా మిగిలింది. ఇవైతే సరిపోతాయని ఇంతవరకు చేసుకున్నాను. వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్నటువంటి చపాతీ ఉంది కదా, దీన్ని ఇందులో ఈ విధంగా వేసుకోవాలి. రెండు వైపులా ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని పొంగుతూ చక్కగా వస్తాయి ఇవి.
చూస్తున్నారు కదా ఏ విధంగా పొంగుతుందో. మనకు నచ్చితే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎట్లా పొంగుతుందో, పూరీలాగా చక్కగా పొంగుతుంది ఇట్లాగా. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇట్లా కాల్చుకోవాలి, లేదంటే లోపల చపాతీ కాలదు. అందుకోసమని ఇలా సైడ్స్కు తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా కాల్చడం వల్ల అన్ని వైపులా చక్కగా కాలుతుంది. చపాతీ కాల్చినప్పుడు కూడా ఈ విధంగానే కాల్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సైడ్లు అనేటివి చక్కగా కాలుతాయి. చూసారు కదా ఎంత చక్కగా పొంగిందో, చాలా టేస్ట్ ఉంటుంది. మరోసారి తిప్పి కాల్చుకుందాం. ఇలా చక్కగా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఇది పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగా ఉంటుంది టేస్టు. ఎప్పుడు ఒకేలా ఇడ్లీ, దోశ, చపాతీ కాకుండా ఇట్లా మధ్య మధ్యలో వెరైటీగా తింటూ ఉండాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నాం కదా, ఇంకా తీసే పైనుంచి వేసుకున్నాం. మళ్ళీ ఆయిల్ ముందుగా వేసిన దానికి ఉన్నదే ఇంకా ఉంది కదా, కొంచెం బ్రష్తో వేసుకున్నాం. ఈ విధంగానే అన్నీ కాల్చుకోవాలి. ఇంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో దాన్ని బట్టి టమాటాలు ఉడికించుకోవాలి. టమాటాలకు ఎంత పిండి అయితే కలుస్తుందో అంత పిండి మాత్రమే కలుపుకోవాలి. మళ్ళీ పైనుంచి వాటర్ వేసుకోవద్దు. మనకు నచ్చితే పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు. ఇట్లా ఎగ్లో ముంచి వేసిన తర్వాత అలా ఇంకా గ్రీనిష్గా చాలా బాగుంటాయి. ఇవి పిల్లలు కూడా పేచి పెట్టకుండా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు అని ఏమీ లేదు. ఎగ్ ఉంది కదా, ప్రోటీన్ ఉంటుంది, బలం ఉంటుంది కాబట్టి ఎవరైనా చాలా చక్కగా తినొచ్చు, ఇష్టంగా తింటారు, తృప్తిగా తింటారు. కాబట్టి ఈ విధంగా వారానికి ఒకసారైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇడ్లీ దోశ తిని ఈ మధ్య అయితే హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇడ్లీ దోశ అంటే అస్సలు ఇష్టం అనిపించట్లేదు. అందుకని వెరైటీగా ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా నేను చేసుకొని తింటేనే సరిపోదు కదా, మీకు కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను.
చూసారు కదా ఎలా చేసామో, ఎంత చక్కగా వచ్చాయో చూడండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా చేయడం కూడా ఈజీనే కదా, చపాతీ కన్నా కొంచెం పని అవుతుంది అంతే. చపాతీ ఎలా చేస్తామో అదేవిధంగా ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు కదా. ఎగ్స్ అయితే ఇంట్లోనే ఉంటాయి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా చక్కగా ఈ విధంగా చేసి పెట్టొచ్చు. పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు అందరూ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారని చెప్పాను కదా, తింటారు, మిమ్మల్ని కూడా మెచ్చుకుంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.